కాశీ మహాక్షేత్రానికి, విశాలాక్షి విశ్వనాథులకు, గంగామాతకు నమస్కరించుకుంటూ ఈ రోజున ఆదిశంకర సేవా సమాజం వారు, ఆదిశంకర భక్త సమాజం వారు కాశీక్షేత్రంలో శంకర జయంతి ఉత్సవాలు చేస్తున్నారు. ఇక్కడ మాట కాశీ క్షేత్రంలో చేస్తున్నారు అంటే వాళ్ళు శంకర జయంతి ఉత్సవాలు చేయడం అలవాటే. సుమారు పాతికేళ్లుగా చేస్తున్నటువంటి వారు ఈసారి కాశీక్షేత్రంలో చేయడం విశేషమైన అంశం. అయితే పాతికేళ్ల శంకర ఆదిశంకర భక్త సమాజం కార్యక్రమాల్లో నాది ఎక్కువ భాగమే వాటితో అనుబంధం ఉన్నది. సుమారు రెండు దశాబ్దాల అనుబంధం. అనేక అంశాలపై ఆ వేదికపై నుంచి ప్రవచించడం, అక్కడ మహాత్ములు సాక్షాత్ ఋషి స్వరూపులు అయినటువంటి శ్రీ శ్రీ సన్నిధానం లక్ష్మీనారాయణమూర్తి అవధానుల వారి యొక్క ఆశీర్వచనం అక్కడ లభించడం ఇందాక ప్రస్తావన చేశారు. అలాంటి మధుర స్మృతులన్నీ అనుబంధంగా ఉన్నాయి ఆదిశంకర భక్త సమాజంతో. అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. గత ఏడాది ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలో ఆదిశంకర జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగిన విషయం మరువలేం. అన్ని ప్రాంతాల నుంచి అనేక విషయాలపై పాండిత్యం కలిగిన మహాత్ములు, పీఠాధీశ్వరులు ఇత్యాదులు విచ్చేసి అద్భుతమైనటువంటి శంకర వైభవాన్ని అక్కడ తెలియజేశారు. కాశీకి రప్పించారు ఇప్పుడు ఆదిశంకరులు. ఇంక చెప్పడానికి ఏమున్నది? అయితే అధిక ప్రసంగం కాకపోయినా, అవాంతర విషయం అనుకోకపోయినా, ఇక్కడికి వచ్చే ముందు జరిగిన మంచి విషయం ఆత్మీయులతో పంచుకోవాలని అనిపిస్తున్నది. అంతేకాదు ఆలస్యానికి కారణం చెప్పడం కూడా జరుగుతుంది. రెండు కారణాలు. ఈరోజు కార్యక్రమం ఏడు గంటలకు ప్రారంభం కావాల్సింది, కానీ రేపటి నుంచి పుష్కరాలు ప్రారంభం. గంగామాత యొక్క పుష్కరాలు అంత గొప్ప అంశం. అయితే పుష్కరాలు అంటే మన తెలుగు వారికి బాగా తెలుసు, మితరులకు తెలియదు. ఇక్కడ వారికి కుంభమేళా అని మాఘమాసంలో చేయడం తెలుసు, కానీ పుష్కరాలు మాత్రం ఇక్కడ వారికి తెలియదు. తెలుగు వారికి పుష్కరాలు, కానీ తెలుగువారు కొన్ని లక్షల సంఖ్యలు ఇక్కడికి ఇచ్చేస్తారు. అది గొప్ప అంశం. గంగకు పుష్కరాలు ఉన్నాయని శాస్త్ర విషయం. మేషరాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు పుష్కరం వస్తుంది. రాసుల్లో ప్రథమం మేషరాశి, నదుల్లో ప్రథమం ప్రధానం గంగమ్మ. అందుకే మొదటి పుష్కరం గంగమ్మకే వస్తున్నది ఇక్కడ. అలాంటి పుష్కరాలకు జనం సమాయత్తం అవుతూ ఉన్నటువంటి సందర్భంలో తెలుగు వారికి ప్రాధాన్యం ఇక్కడ ఎక్కువ. పైగా కాశీక్షేత్రంలో ప్రధానమైన హిందీ భాష తర్వాత ఎక్కువ సంఖ్యలో ఉన్నవారు తెలుగువారేమో అని చెప్పడానికి సందేహించనక్కర్లేదు. పైగా క్రమంగా ఇక్కడ మీరు పరిశీలిస్తే అనేక ఆలయాల దగ్గర బోర్డుల మీద హిందీ పేరుతో పాటు కింద తెలుగు పేరు ఉంటుంది. ఆ స్థాయికి తెలుగు వాళ్ళు కాశీని తీసుకొచ్చారు. దుకాణదారులు కూడా ఆయి అన్న బదులు రండమ్మ రండమ్మ అంటారు ఇక్కడ. అంటే వాళ్ళు కూడా తెలుగు నేర్చుకుంటున్నారు. అటువంటి తెలుగువారు అధిక సంఖ్యలో క్షేత్ర యాత్రికులుగా, తైర్థికులుగా రావడమే కాకుండా వాసులుగా ఉన్నటువంటి గొప్ప క్షేత్రం కాశీక్షేత్రం. అటువంటి తెలుగుతో కాశీకి ఉన్నటువంటి అనుబంధం, కాశీకి తెలుగు వారితో ఉన్న అనుబంధం తెలుసుకుని ప్రభుత్వం వారే ఇప్పుడు చక్కటి పని చేస్తున్నారు. పుష్కరాలకు తగ్గ ఏర్పాట్లు వాళ్ళ స్థాయిలో చేయడమే కాకుండా ప్రధానమంత్రి దగ్గర నుంచి తెలుగువారికి పుష్కర సందర్భంగా ఒక అభినందన అందించాలని సంకల్పించుకుని ఇవాళే తెలుగు కళా సమితి అని ఇక్కడున్న మొత్తం తెలుగువారి చేత ఒక సంస్థగా ఏర్పాటు చేయించి శ్రీ రామతారకాంధాశ్రమం సమీపంలో క్షేమేశ్వర ఘాట్, కేదార్ ఘాట్ ప్రాంతంలో ఒక అద్భుతమైన వేదిక తయారు చేశారు. ఈ సాయంకాల సమయంలో మనం తెలుగువారు గర్వించదగ్గ, ఆనందించదగ్గ అంశం కనుక నేను చెప్తున్నాను. ఇక్కడికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక వాళ్ళు సంతోషిస్తారని చెప్తున్నాను, మరొకటి కాదు. అక్కడ చతుర్వేద పఠనం ఇవాళ జరిగింది. అయితే నన్ను వారు ముఖ్య అతిథిగా పిలవడం వల్ల నేను వెళ్ళక తప్పలేదు. చెప్పాను, ఏడు లోపల నేను ఇక్కడ ఉండాలి, పంపించేయండి అని. వాళ్ళు అలాగే ప్రయత్నించారు, కానీ కాలభైరవుడు కాలం ఆజ్ఞ వేరేగా ఉన్నది ఇక్కడ. సరే, విశేషించి చతుర్వేదములు ఒక్కొక్క వేదానికి కొంత చెప్పున్న చతుర్వేద పండితులు చక్కగా వేద పాఠం చేశారు. చాలా అద్భుతమైన అంశం. ఇక్కడ నాలుగు వేదములు జరిగాయి. అందులో యజుర్వేదం వచ్చేటప్పటికల్లా శుక్ల krishna యజుర్వేదములు రెండు పఠనములు జరిగాయి. అది ఒక ఆనందకరమైన అంశం. ఇక ఋగ్వేద, సామవేద, అథర్వణ వేదములు కూడా జరిగాయి. చక్కగా గంగ ఒడ్డున జరిగిన తర్వాత ఇంకా హారతులు అవన్నీ ఇవ్వవలసినది ఉంది, ఇంకా ఎందరో మాట్లాడవలసింది ఉంది. కానీ నేను ఇక్కడికి ప్రవచనానికి రావాలి కనుక నా చేత ముందు మాట్లాడించి ఇక్కడికి పంపించారు. అక్కడ గంగకు వినిపిస్తూ కాశీ వైభవం, గంగ వైభవం గంగకి వినిపించి ఇక్కడికి వచ్చాను. చాలా అద్భుతమైన సన్నివేశం అండి. ఆ వేదిక వాళ్ళు తయారు చేసిన తీరు వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే అవి వాళ్ళు అక్కడికి వచ్చిన తెలుగువారు ధన్యులని చెప్పాలి. అంత అందంగా జరిగింది అక్కడ. అంటే రాని వాళ్ళు బాధపడ్డానికి నేను చెప్పలేదు. అంత చక్కటి తెలుగు కార్యక్రమం జరిగిందని ఇక్కడ వాళ్ళు అనుకోవాలని చెప్పాను, మరొకటి కాదు. అంత రమ్యమైనటువంటి సందర్భం జరుగుతోంది ఇప్పుడు. అలాంటి సందర్భంలో మనం ఈ రోజున ప్రారంభించుకుని శంకరో లోకశంకర అనే అంశాన్ని కాశీలో చెప్పుకోబోతున్నాం.